హలో ఎస్, ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం కోసం ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ప్లేట్ను శుభ్రపరిచి ఇలా స్వస్తిక్ గుర్తు వేసుకొని పసుపు కుంకుమ 2 బొట్లు పెట్టుకోండి. ఇక ఇందులో 3 పిడికిళ్ళు బియ్యం వేసుకోవాలండి. పిడికిలతోనే వేయండి, అలాగే ఎత్తి వేయకూడదు. పిడికిలతో వేస్తూ ఇలా బియ్యం పక్కన పోకుండా ఇలా చదును చేసుకోవాలి. ఇలా కుప్పిటితో వేయాలండి. ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలండి. ఈ విధంగా బియ్యం వేసిన తర్వాత ఇందులో పసుపు కుంకుమ వేసుకోండి. పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసుకోండి. తర్వాత ఇందులో ఒక మట్టి ప్రమిదను పెట్టుకోండి. కొంచెం పెద్ద సైజ్ది ఇలా తీసుకొని క్లీన్ చేసి దానికి కూడా పసుపు కుంకుమ అలంకరించుకోండి ప్రమిదకు కూడా. ఇక ఇందులో 3 గుప్పిట్లు కల్లు ఉప్పు వేసుకోండి. ఇది కూడా ఇలా గుప్పిటితోనే వేయాలండి, పక్కన పడకుండా జాగ్రత్తగా చేయండి. ఈ విధంగా 3 గుప్పిట్లు వేసుకున్న తర్వాత ఇలా చదును చేసుకోండి. ఈ ప్రొసీజర్ అంతా కూడా లక్ష్మీదేవి పటం ముందర చేయండి. ఇలా దీపం వెలుగుతూ ఉండాలండి. లక్ష్మీదేవి పటాన్ని ఇలా పెట్టుకొని ముందర చేయండి. తర్వాత ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకోండి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు. గంధం బొట్లు పెట్టానండి, అందుకు మళ్ళీ సపరేట్గా వేయలేదు. అక్షింతలు, గంధం. ఇక ఈ మట్టి ప్రమిదకి మధ్యలో ఇంకొక మట్టి ప్రమిద తీసుకోండి. కొంచెం చిన్న సైజు తీసుకోండి. కొత్త ప్రమిద తీసుకుంటే చాలా మంచిదండి. నేనైతే వాడిన ప్రమిదని శుభ్రపరిచి వాడుతూ ఉన్నాను. ఇక అందులో ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని 5 ఒత్తులు వేసి వెలిగించాలండి. ఇక ఈ దీపానికి పుష్పాలతో అలంకరించండి. దీపం చుట్టూ కూడా పుష్పాలు పెట్టేసి ఒక 11 రూపాయి నాణాలు కానీ 5 రూపాయి నాణాలు కానీ తీసుకొని దీపం చుట్టూ ఇలా పెట్టండి. దీపం చుట్టూ వచ్చే విధంగా 11 నాణాలను సెట్ చేసుకోవాలి ఫస్ట్ ఈ విధంగా. మరి సెట్ చేసిన తర్వాత అయినా ప్రమిద పెట్టచ్చు. ప్రమిద పెట్టాను కాబట్టి తర్వాత సెట్ చేస్తున్నాను.
ఈ ప్రొసీజర్ అంతా కూడా గురువారం కానీ శుక్రవారం కానీ చేస్తే చాలా మంచిది. ఈరోజు లక్ష్మీ గురువారం అండి. మార్గశిర మాసం లక్ష్మీ గురువారం, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. అందుకని నేను ఈరోజే చేస్తున్నానండి. మామూలుగా పెట్టే ఉప్పు దీపానికి ఈ లక్ష్మీ కటాక్షం కోసం పెట్టే దీపానికి కొద్దిగా తేడా ఉంటుందండి, అంతే. సరే ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఇలా 3 యాలకులు 3 లవంగాలు తీసుకొని కింద ప్రమిదలో మీరు ఉప్పు పోసే కన్నా ముందే వెయ్యాలండి. నేను ఇప్పుడు మర్చిపోయాను కాబట్టి మళ్ళీ ఒకసారి దీపం ఇంకా వెలిగించలేదు కాబట్టి దీపం తీసి ఇలా వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పైన ఉప్పు వేసి తర్వాత ప్రొసీజర్ మొత్తం యాజ్ it is. ఇక దీనిపైన చిన్న ప్రమిదను పెట్టి నేనైతే ఈ ప్రమిదలు నూనె కారకుండా దానికి పెయింట్ వేసానండి. ఇలా చూడండి, కింద ప్రమిదకి, ఇక పైన దానికి కూడా వేయాలి. అలా చేస్తే నూనె కారకుండా మనకు బాగా కొత్త వాటిలాగా ఉంటాయండి. ఇక ఏకహారతితో ఈ దీపాన్ని వెలిగించాలండి. సారీ ఫ్రెండ్స్, మా చిన్న బాబు పక్కన బాగా సౌండ్ పెట్టినాడు. ఇలా ఇక దీపం వెలిగించిన తర్వాత ధూపం వేయాలండి. దీపానికి ధూపం చూపించాలండి. దీపానికి అక్షింతలు వేసి నమస్కరించాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజ చేయాలండి. ఇక ఈ దీపం కొండెక్కిన తర్వాత కింద ఉండే ఉప్పును నీటిలో కలిపి వేయాలండి. ఇక ఈ దీపాన్ని లక్ష్మీదేవి విగ్రహం ముందర ఈ విధంగా పెట్టుకున్నానండి. Okay friends, thank you for watching.